హైడ్రాను మూసేస్తాం, తీరు మారకుంటే జీవో 99ని రద్దు చేస్తాం హైకోర్టు. భూమి హక్కులను నిర్ణయించడానికి మీరెవరు? రాత్రికి రాత్రి హైదరాబాద్ను మార్చేస్తారా? సెలవు రోజుల్లో కూల్చొద్దని చెప్పిన వినరా? మీ చర్యలు భయాందోళన కలిగిస్తున్నాయి. హైడ్రాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు. పత్రాలను పరిశీలించి భూ యాజమాన్య హక్కులను నిర్ణయించడానికి మీరెవరు? హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది? హైడ్రాకున్న అధికారాలు ఏమిటో మీకు తెలుసా? రాత్రికి రాత్రి ఏదో చేసేద్దామని కళ్ళు కంటున్నారా? రాత్రికి రాత్రి హైదరాబాద్ నగరాన్ని మార్చేస్తారా? సెలవు రోజుల్లో కూల్చివేతలు ఏమిటి? ఎన్నిసార్లు చెప్పాలని హైకోర్టు రంగనాథ్ గారికి మరొకసారి చివాట్లు పెట్టింది. అయినా హైకోర్టు చివాట్లు పెట్టినా 2-3 గంటల సేపు స్కూల్ పిల్లాన్ని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి వాయించినా రంగనాథ్ గారిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఇక మరి హైకోర్టు వారు చెప్పినట్టు ఈ చంచల్గూడ జైలును లేకపోతే ఆ చెర్లపల్లి జైలును ఒక రూమును సిద్ధం చేస్తే తప్పించి రంగనాథ్ గారు కానీ రంగనాథ్ గారికి కానీ లేకపోతే ఈ హైడ్రా అధికారులకు కానీ బుద్ధి వచ్చేటట్టు లేదు. సివిల్ పంచాయతీలు తేల్చే హక్కు మీకెక్కడిదే? ఈ భూమి మీదో మీది కాదు అని చెప్పే అధికారం మీకెక్కడిది? మీరేమైనా ఎంఆర్ఓ గారా, కలెక్టర్ గారా, ఆర్డీఓ గారా? ఈ భూమి మీది కాదని చెప్పేది మీకెక్కడిది హక్కు? ఒకవేళ ఇది ప్రభుత్వ భూమి అని తేలితే హైకోర్టు డైరెక్షన్ తోటి ఆ కూల్చివేతలు చేయాలి. మీరు హైకోర్టు డైరెక్షన్ ఇవ్వకుండా కూల్చివేతలు చేపట్టద్దని చెప్పిండ్రు. అయినా కూడా రంగనాథ్ గారు వింటలేరు, రంగనాథ్ గారి తీరు మారతలేదు. ఇక revanth reddy గారేమో రంగనాథ్ గారికి సూపర్ పవర్స్ ఇచ్చినాం, ఎక్స్ట్రాగా హైడ్రా పోలీస్ స్టేషన్లు పెడతామనేమో ఆయన దురుసుగా మాట్లాడతాను. ఇవన్నీ ఇట్లనే ముందుకు పోతేనట ఇగో 99 జీవోని తీసుకొచ్చి మొత్తం హైడ్రానే మూసేస్తారట. హైకోర్టు వారు మీ తీరు మారకపోతే హైడ్రా కోరలు విరిచేస్తామని చెప్తున్నారు. హైడ్రాకు ఎలాంటి పవర్స్ ఉండవిగా, హైడ్రా ఏం సూపర్ పవర్ కాదు. కాబట్టి ఇగో ఈ జీవో 99 తీసుకొస్తే రద్దయిపోతారు, జాగ్రత్తగా ఉండండి. ఈ శనివారం ఆదివారాలలో ఈ అక్రమ కూల్చివేతలు చేయొద్దు అనేది మరొకసారి హైడ్రా ఆఫీసర్లకు ఒక విధంగా ముఖ్యమంత్రి గారికి పరోక్షంగా హైకోర్టు వారు వార్నింగ్ ఇచ్చినట్టు అర్థమవుతుంది.